నమస్తే అండి నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను మీరు చూస్తున్నారు భాస్కర్ ఫామ్స్ ఏ టు జెడ్ యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ అలాగే గంట సెంబర్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట దయచేసి గమనించగలరు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి జోదాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాలని కాపాడడానికి కుక్కు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుక్కు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందనమాట తేదీ చూసుకున్నట్లయితే జనవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం రోజునడు విజయం సాధించే రంగులేటి అనేది చూస్తుందాం ఫ్రెండ్స్ కుడి శాస్త్రంలో ఈరోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఆశ్లేష అనమాట జనవరి ఐదు సాయంత్రం నాలుగు నలభై నాలుగు నిమిషాలకైతే మొదలవుతుందండి జనవరి ఆరు సాయంత్రం నాలుగు పది నిమిషాల వరకు అయితే ఉంటుందన్నమాట ఈ ఆశ్లేష అనే నక్షత్రం ఈ నక్షత్రంలో ఏ కోళ్ళు ఏ కోళ్ళ మీద విజయం సాధించదనేది ఒకసారి మనం చూస్తున్నాం అన్నమాట నక్షత్రం వచ్చేసరికి ఆశ్లేష దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే నెమలి దాని మీద ఊడిపోయారు వంగోసరికి మాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసినట్లయితే పింగళ దాని మీద రంగు వంగోసరికి తొమ్మిది రంగులో ఉన్న కాకినమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసినట్లయితే పసిమి గల కాకి దాని మీద ఊడిపోయారు వంగసరికి మాట నెస్ట గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే కోడి దాని మీద ఊడిపోయే రంగుసరికి నల్ల బోరేసుకున్న అన్నమాట ఈ ఆశ్లేష నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే కాకి డ్యాగ్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మంగళవారం రోజు నాడు మీరు తూర్పు వైపు ఉండి కోడిని పరమణ వైపు వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అలా కాదని ఉత్తరం దక్షిణలో కనుక కోళ్ళు కనుక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట నెక్స్ట్ అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు కూడా కల్రపడి గనక చూసుకున్నట్లయితే మగా నక్షత్రం అయితే రన్నింగ్ అవుతుందనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే డేగా దాని మీద ఊడిపోయే రంగుస్తులకి నెమలనమాట నిష్ట రంగు గనక చూసుకున్నట్లయితే కోడి దాని మీద ఊడిపోయే పింగళ పింగళనమాట నిష్ట రంగు గనక చూసుకున్నట్లయితే పసిమి గల కాకి దాని మీద ఊడిపోయే రంగోసరికి డ్యాగన్ అనమాట నిష్ట రంగు గనక చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న నెమలి దాని మీద ఊడిపోయే రంగోసరికి నలుపు రంగులో ఉండే డాగ్ అనమాట ఈ మగా నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలరో చూసుకున్నట్లయితే కోడి చూపేసుకున్న పచ్చకాకి అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ పక్షం వచ్చేసరికి క్రిష్టపక్షం అనమాట మొదటి జామ్ టైమింగ్ చూసినట్లయితే ఆరు ఏఎం టు ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే శుద్ధకాకి నల్ల మైల గాజు పాల పాలబ్రాస్ సేతువ ఈ రొంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జామ్లో కనుక మీరు కనుక చూసినట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు ఉన్న కోళ్ళు నలుపు చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట మీద ఊడిపోయే రంగుల సరికి ఎరకక్క్రి రసంగి ఎర్ర మైల పచ్చ ఆగలు కాకిడే పర్లాలు ఈ అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ మదరిజాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే నెమలి చూపు ఉన్న కోడు ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు ఓడిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జామ్లో కనుక మీరు గనక ముసుగు బంధం కనుక వెయ్యాలనుకుంటే కోడి చూపు ఉన్న అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం టు పది నలభై ఎనిమిది ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూస్తున్నట్లయితే డేగా ఎర్ర బ్రాస్ ఎర్ర నెమలి కాకిడే పర్లాలు పచ్చ డేగాలు ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జామ్లో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు రంగులు ఉన్న అయితే ఎక్కువ విజయం సాయంతకే అవకాశం కనిపిస్తుంది అనమాట వాటికి బొంగ రంగు వచ్చేసరికి నలుపు రంగు కానీ బూడి రంగు కానీ ఉండాలి అలా ఉన్న కోళ్ళైతే ఎక్కువ విజయం సాయంతాకి అవకాశం ఉంది వాటి మీద ఊడిపోయే నలుపు గల మైలా నెమలి కాకి కాకిడేగ కక్కిరి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో కనుక మీరు గంక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే నలుపు రంగు ఉన్న కోడ్లు కోడి చూపు ఉన్న అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జామ్లో కనుక మీరు కనుక పందం కనుక వేయాలనుకుంటే నెమలి చూపు ఉన్న డ్యాగ్ కానీ లేదంటే ఎరుపు గల నెమలి కానీ ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మూడో జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే పది నలభై ఎనిమిది ఏఎండు ఒంటి గంట పన్నెండు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి కాకి కోడి పింగళ నల్లబొట్టలు వేసుకున్న సీతువ కక్కిరి నల్ల కాకిడేగా ఈ అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అండ్ ఇక్కడ విజయం సాయం చేయ రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే కాకి ఉన్న కోళ్ళు పింగళ చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే రంగుల సరికి డేగ గేరువా ఎర్రకక్కరి ఎర్రబ్రాస్ కాకిడే పార్లాలు ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు నెమల చూపు ఉన్న అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక మీరు కనుక ముసుగు బంధం కనుక వేయాలనుకుంటే ఈ మూడో జాములో కనుక మీరు గనక ముసుగు బంధం కనుక వేయాలనుకుంటే కాకి పింగల అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ నాలుగో జాము టైమింగ్ చూసినట్లయితే రెండు గంట పన్నెండు పిఎం టు మూడు ముప్పై ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు ఉన్న పింగల కోడిచూపున్న మైలా తెల్ల సేతువ కోడి సవల కోడి నలక టబ్రాస్ ఈ రంగులది ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జాములు కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాగించే రంగులు కనుక చూసుకున్నట్లయితే లోపల బొంగోసరికి తెలుపు రంగు ఉండి పైనంతనేమో నెమలన ఉన్న కోళ్ళని కూడా విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట వాటి మీద ఊడిపోయే ఎరుపు మించిన కాకి డేగా రసంగి పసిమి గల సేతువ పచ్చకాకి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ నాలుగో జాములో కనుక మీరు గంక చూస్తున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు నెమల చూపు ఉన్న కోళ్ళైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జాములో కనుక మీరు గంక పందం కనుక వేయాలనుకుంటే కోడి చూపు ఉన్న అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ ఐదో జామ్ టైమింగ్ చూసినట్లయితే మూడు ముప్పై ఆరు పిఎం టు ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే డేగా కాకి డేగా ఎర్రకరై ఎర్ర మైల రసంగి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాగించే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే డేగ చూపున్న కోళ్ళు పింగల చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట జోట్లో కోడి చూపు అయ్యి ఉండాలి ఏరుపు రుంగీ ఉండాలి అలాంటి కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది వాటి మీద ఊడిపోయే రంగుల సరికి నెమలి శుద్ధ కాకి తెల్ల కక్కిరాయి సేతువ నలక టబ్రాస్ ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే నలుపు రంగులో ఉన్న కోళ్ళు నెమలి చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదవ జాములో కనుక మీరు గనక ముసుగుపందం కనుక వేయాలనుకుంటే డేగపింగర అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మనం పంది వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడి అనేది మంచి బాగా పోట్లాడే కోడి అయితే ఉండాలన్నమాట మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తి వేసేవాడు కూడా మనకు తెలిసిన వాళ్ళు అయ్యి ఉండాలి లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో నెక్స్ట్ అనేది మనం రంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట అవతలొచ్చే కోడ్ని బట్టి మన కోడ్ని ఎంచుకుని మనం పందిలో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట కొన్ని కొన్నిసార్లు అనేది నేను చెప్పిన రొంగే కాకుండా బరిలో జరుగుతున్న పందెలు బట్టి ఒక్కొక్కసారి రొంగు అనేది అటు ఇటు మారుతుందనమాట అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందు అనేది నెగటం అనేది జరుగుతుందనమాట థ్యాంక్స్ ఫర్ వాచింగ్ గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి